Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి వందన గారు. ఈవిడ వయసు కూడా 45 ఇయర్స్ అండి. సో కోలార్లో ఉంటారు, బెంగళూరు దగ్గర కోలార్లో ఉంటారు. ఈవిడ విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి గౌడ అండి. వీళ్ళ క్యాస్ట్ గౌడ. అమ్మాయి హైట్ వచ్చేసి 5.5 ఉంటారు, వెయిట్ వచ్చేసి 65 కేజీస్ ఉంటారండి. సో ఈ అమ్మాయి కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఇల్లరికం వచ్చినా పర్వాలేదు, వధువరుడు మీ దగ్గరికైనా వచ్చేస్తుంది. సో బెంగళూరు, కోలారు, రాయచూరు ఆ ప్రాంతంలో ఎవరైనా ఉండి ఉంటే గౌడ క్యాస్ట్ కానీ బీసీ కమ్యూనిటీలో ఎవరున్నా కూడా వీళ్ళు చేసుకుంటారు వందనా గారు. సో పిల్లలు ఉన్నారు, బట్ ఏంటంటే వాళ్ళ ఫాదర్ తీసేసుకున్నారు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సైడ్ ఉంటారు కాబట్టి ఈవిడకి ఎటువంటి బాధ్యతలు లేరు. మేమైతే పిల్లలు లేరని మెన్షన్ చేసాము ప్రొఫైల్లో. ఇన్ కేస్ మీకు ఈ ప్రొఫైల్ ఏమైనా నచ్చినట్టయితే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే వందనా గారి ప్రొఫైలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి శ్రీలత గారు. ఈ అమ్మాయి 1990లో జన్మించింది. 29వ తారీఖు రెండవ నెలలో జన్మించింది. శ్రీలత గారి హైట్ వచ్చేసి 5.4. సో ఈ అమ్మాయి ఉండేది తెలంగాణలో సిద్దిపేటలో ఉంటారు. కులం వచ్చేసి బెస్తా, విడాకులైంది, పిల్లలు లేదు, చదువు వచ్చేసి డిగ్రీ. శ్రీలత డిగ్రీ చదువుకుంది, ఇంట్లోనే ఉంటుంది, విడాకులు అయిపోయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. సో ఎవరైనా మొదటి మ్యారేజ్ అయినా రెండో మ్యారేజ్ అయినా కొంచెం లేట్ మ్యారేజ్ అయినా బెస్తా కానీ లేకపోతే ముదిరాజు కానీ తెలంగాణలో ఎక్కడున్నా ఈ అమ్మాయి ప్రొఫైల్ వాళ్ళు ఇస్తారు. కొంతమంది లేట్ మ్యారేజ్ వాళ్ళు 30+ వాళ్ళు ఉంటారు కదా, ముదిరాజు వాళ్ళు పెళ్ళి కుదరక, సో అలాంటి వాళ్ళకైనా ఈ ప్రొఫైల్ ఇస్తారు. పెళ్ళై డైవోర్స్ అయిపోయి పిల్లలు ఉన్న వరుడైనా కూడా ఈ ప్రొఫైల్ మేము ఇచ్చేస్తాము, శ్రీలత గారి ప్రొఫైల్. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.